మోసపూరిత విధానాలకు స్వస్తి పలికేలా కాంగ్రెస్ పార్టీకి మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుతూ బీజేపీ నాయకులు శనివారం గోదావరిఖనిలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ 6 గ్యారంటీల హామీతో తెలంగాణ ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలైన బీసీ బిడ్డలను మరోసారి వంచనకు గురి చేస్తుందని ఆరోపించారు. కుడి చేత ఇస్తూ ఎడమ చేత్తో లాక్కునే చందంగా ఒకవైపు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తున్నట్లు నటించి మరోవైపు వారి మనుషులచే కోర్టులలో పిటిషన్లు వేయించి అమాయక బీసీ బిడ్డల మనోభావాలతో చెలగాటమాడుతుందని విమర్శించారు. కేవలం ఓటు బ్యాంకు కొరకే బీసీ బిడ్డలను వాడుకుంటూ బీసీలకు రాజ్యాధికారాన్ని అందని ద్రాక్ష చందంగా మిగులుస్తుందని దుయ్యబట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసాలను ఎండగట్టేలా బీసీలకు మనోధైర్యాన్ని కల్పించాలని మహాత్మా జ్యోతిరావు పూలేను కోరారు.
గత ఎన్నికలలో 6 హామీలు 420 హామీలతో మరి ప్రభుత్వాన్ని గద్దెనెక్కినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరి ఏ గ్యారంటీ కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. మరి బీసీలకు జనాభాలో సగమైనటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని అభూతాలు కల్పిస్తూ మరి తత్సారం చేస్తూ 2 సంవత్సరాలు కూడా స్థానిక సంస్థలకు ఎన్నికల నిర్వహణలో మరి కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో వాటిని రాకుండా చేస్తూ మరి స్థానిక సంస్థలు నిర్వీర్యం చేస్తున్నటువంటి ఏదైతే ప్రభుత్వం ఏది ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి ఇప్పటికైనా కూడా వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం 42% రిజర్వేషన్లను మరి అమలు చేయాలని బీసీల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేకు భారతీయ జనతా పార్టీ మరి రామగుండం నియోజకవర్గం ఆధ్వర్యంలో మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి మరి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క 42% రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో బీసీలకు ఇస్తామన్నదో వాటిని వెంటనే అమలు చేసి స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ అమలు ఈ యొక్క వాళ్ళ హామీలను కనుక అమలు చేయకపోతే ప్రజలు వాళ్ళను తుంగలో దొక్కేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
రాష్ట్రంలో 6 గ్యారంటీలు 66 అబద్ధాలతో ప్రభుత్వాన్ని చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం అమాయకులైన బీసీ బిడ్డలను మరోసారి మోసం చేసింది. ఈ ప్రభుత్వము కుడి చేత్తో ఇస్తూ ఎడమ చేత్తో లాక్కోవడం వారికి వెన్నెతో పెట్టిన విద్య. వారే ఇస్తామంటున్నారు, మళ్ళీ పక్క వాళ్ళతో వాళ్ళ మనుషులతోనే పిటిషన్లు వేయడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారో వారికి అర్థం కావడం లేదు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 27 మంది మంత్రులను బీసీలనే చేశారు. వాస్తవానికి ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అబద్ధాలతోని తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే దిశగా ప్రయత్నం చేస్తుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు, బీసీ బిడ్డలు అందరూ ఏకమవుతున్నారు. మరోసారి ప్రజాక్షేత్రంలో పోయి వీళ్ళు ఓట్లు అడిగే దిశగా మాత్రం ప్రయత్నాలు చేస్తే ఆ పార్టీని బొందబెట్టే దిశగా బీసీ బిడ్డలు ముందున్నారని చెప్పి మరోసారి వారందగా మొత్తం బీజేపీ పార్టీ నాయకత్వం అంతా బీసీ బిడ్డలకు అండగా ఉంటుందని నమ్మకం కల్పిస్తూ బీజేపీ ప్రభుత్వం మరోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ధైర్యాన్ని నింపాలని చెప్పి బీజేపీ కార్యకర్తలకు నాయకులకు విన్నపం చేస్తున్నారు.
గాదె రాయమల్లు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కోమళ్ల మహేష్, సుల్వ లక్ష్మీ నర్సయ్య, కొండపర్తి సంజీవ్ కుమార్, మాదరబోయిన రాకేష్, మచ్చ విశ్వాస్, ఐత పవన్, జనగామ శివరామకృష్ణ, బొడ్డుపల్లి రంజిత్ కుమార్, చెన్నూరి రమేష్, కన్నూరి భాస్కర్, కుమ్మల స్వామి, అడ్డగుంట రమేష్, జునుకుడు తిరుపతి, బండి రంజిత్ తదితరులు పాల్గొన్నారు.